పెద్దపల్లి జిల్లాలో గ్రూప్ టూ పరీక్షలకు అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఈ రోజు రేపు జరగనున్న ఈ పరీక్షకు తొమ్మిది వేల పద్దెనిమిది మంది అభ్యర్థులు పరీక్ష రాయనున్నారు. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. గ్రూప్ టూ రాసే అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి గంట ముందే చేరుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సూచించారు. పెద్దపల్లి గాయత్రి డిగ్రీ కాలేజీ వద్ద నిమిషం ఆలస్యం నిబంధనతో ఒక అమ్మాయి ఒక అబ్బాయి లేట్ రావడంతో అధికారులు లోపలికి అనుమతించలేదు. డీసీపీ చేతన్ ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
తొమ్మిది సెంటర్లు వచ్చి పెద్దపల్లి పట్టణంలో ఉన్నాయి. జిల్లా కేంద్రమైనటువంటి పెద్దపల్లిలో తొమ్మిది సెంటర్లు, మరి ఆ రెండు సెంటర్లు కలిపి పదకొండు సెంటర్లు ప్రతి చోట కూడా ఒక ఎస్ఐ లేదా సిఐ అధికారి నియమించడం జరిగింది. అట్లాగే ఈ క్వశ్చన్ పేపర్ అన్నీ కూడా మన కలెక్టరేట్ నుంచి ఇక్కడికి మరియు అక్కడికి తీసుకెళ్ళడానికి కూడా రూట్ ఆఫీసర్స్ ఉన్నారు. పెద్ద ఎత్తున బందోబస్తు అరేంజ్ అరేంజ్మెంట్ చేసినాం. ఎటువంటి సంఘటనలు అవాంఛనీయ ఇప్పటివరకు జరగలేదు. ఆల్రెడీ మొదటి ఎగ్జామ్ అంటే ఉదయం పూట ఈరోజు ఫస్ట్ పేపర్ ఏదైతుందో అది ఎగ్జామ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, జరుగుతున్నది. ఇప్పుడు లోపలికి పది గంటలకు స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా నైన్ థర్టీకి వెళ్ళిపోయారు. ఎక్కడ కూడా పెద్దపల్లిలో కానీ సుల్తాన్ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. మా ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా, మా సిబ్బంది అందరూ కూడా పర్ఫెక్ట్గా అంతటా ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా ఏది కూడా సెల్ ఫోన్లు కానీ ఇటువంటి కానీ ఏమి పంపించకుండా చెక్ చేయడం, వాళ్ళు టీజీపీఎస్సీ అధికారులు అందరూ కూడా చెక్ చేసి పంపించడం జరిగింది. వాళ్ళకి కూడా మేము కోఆపరేట్ చేయడం జరిగింది. ఎక్కడే అవాంఛనీయ జరగ జరగలేదు, జరగకుండా చూసుకో.